Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Mahabubabad జిల్లాలో అమానవీయ ఘటన చోటు చేసుకుంది. నవమాసాలు మోసి కని పెంచిన అమ్మకు కష్టం వచ్చింది. కన్న తల్లిని పోషించలేక రైతు వేదికలో వదిలిపెట్టారు నలుగురు కొడుకులు. భూపతిపేట రైతు వేదికలో మాతృమూర్తి కన్నీరుగా పెట్టి విలిపిస్తోంది. కొడుకులపై కొడుకులు చేస్తున్నటువంటి తీరు మీద గ్రామస్తులంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జీవితం మలిదశలో ఆసరా కోరుకునే తల్లిదండ్రులు తమ కన్నబిడ్డల నుంచే నిరాదరణ ఎదుర్కొంటున్నారు. చిన్నప్పుడు గోరుముద్దలు పెట్టి పెంచి పెద్ద చేసి ప్రయోజకుల్ని చేసిన అమ్మ నాన్నలను కనీసం అంటే కనీసం పట్టించుకోకుండా రోడ్డు మీద వదిలేస్తున్నారు. అందుకే ఏ మూల వెతికినా ముక్కుతూ మూలుగుతున్న ముసలి వాళ్ళు కంట కన్నీరు కారుస్తున్నారు. వృద్ధాశ్రమాలు నిండిపోతూనే ఉన్నాయి. తాజాగా Mahabubabad జిల్లాలో ఇలాంటి ఘటనే చోటు చేసుకుంది. అత్యంత అమానవీయ ఘటనగా దీన్ని చెప్పాలి. ఓ తల్లిని పెంచలేక రైతు వేదికలో విడిచిపెట్టేసి ఎలా వెళ్ళిపోయారు చూడండి, స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు. ఆ తల్లి ఈ వయసులో, ఇంత వృద్ధాప్య దశలో ఉన్నటువంటి ఆ వయసులో నలుగురు కొడుకులు, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు నలుగురు కొడుకులు ఉన్నారు. వాళ్ళు కనీసం పట్టించుకోకుండా అట్లా ఆ అరుగు మీద పడుకోబెట్టి వెళ్ళిపోయారంటే కనీసం వాళ్ళకి అసలు అన్న మానవత్వం ఉందా? మాతృమూర్తి పట్ల కనీసం అంటే కనీసం ప్రేమ ఉందా? జీవిత చరమాంకంలో చూసుకునే తోడు లేకుండా పోయింది. గూడూరు మండలం భూపతిపేట గ్రామంలో ఈ ఘటన జరిగింది. కొడుకులు వదిలి వెళ్ళాక ఆ మాతృమూర్తి కన్నీరు పెడుతూ కనిపించడం ప్రతి ఒక్కరి హృదయాన్ని కూడా కలిచివేస్తోంది. అమ్మా నీకెంత కష్టం వచ్చింది అంటూ అక్కడ ఉన్న స్థానికులు బాధపడుతున్నారు. ఈ బాధాకరమైనటువంటి విషయానికి సంబంధించి అక్కడ గ్రామంలో ఉన్న అందరూ కూడా ఆమెకి ఏదో ఒక సాయం చేస్తూ ఉన్నారు. అక్కడ భోజనం పెడతా ఉన్నారు, కొంతమంది వాటర్ తీసుకొచ్చేస్తూ ఉన్నారు. కనీసం ఆ కొడుకులకి ఫోన్లు చేసి ఈ విధంగా అమ్మని వదిలేయటం మంచిదా, అసలు మంచి పద్ధతేనా? మిమ్మల్ని మో నవమాసాలు మోసి కని పెంచి మిమ్మల్ని ఇంత పెద్దవాళ్ళని చేస్తే అమ్మను పట్టించుకోరా? అమ్మని ఇట్లా నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతారా? రైతు వేదికలు అట్లా పండుకోబెట్టి వెళ్ళిపోతారా? ఆ తల్లికి ఎంత కష్టం వచ్చిందో ఒక్కసారి చూడండి. కనీసం మానవత్వం లేకుండా ఈ విధంగా ప్రవర్తించడం చాలా అంటే చాలా దారుణం. ఆ నలుగురు కొడుకులను కూడా అసలు శిక్షించాలని చెప్పి గ్రామస్తులు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి అక్కడి నుంచి మరింత సమాచారం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి మధు సిద్ధంగా ఉన్నారు ఫోన్ లైన్లో. ఎస్ మధు, విజువల్స్లో చూస్తున్న మధు, ఆ తల్లి ఏడుస్తూ ఒక పక్కన రైతు వేదిక మీద అరుగు మీద కూర్చొని పడుకుంటూ, నాకు ఎవరు లేరు, నలుగురు కొడుకులున్నా సరే కనీసం వాళ్ళు పట్టించుకోవట్లేదు, వాళ్ళ ప్రేమకు నేను నోచుకోలేకపోయాను, ఈ దశలో నేను అసలు ఎక్కడికి వెళ్తాను, ఏం చేస్తాను, ఎలా తింటాను, ఎలా ఉంటాను, కనీసం ఇది కూడా జ్ఞానం కొడుకులకు లేకుండా పోయిందంటూ బాధపడుతుంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కన్నీరు పెట్టుకుంటున్నారు ఇది చూసి.
నవమాసాలు మోసి కనిపించిన కొడుకులకు కన్నతల్లి భారమైందని చెప్పొచ్చు. భార్యల మాటలు విన్న ఆ కొడుకులు కన్నతల్లిని సాధలేమంటూ నలుగురు కొడుకులు రైతు వేదికలో వదిలేసి వెళ్లిపోయిన ఘటన, అమానవీయ ఘటన మాత్రం గూడూరు మండలంలో భూపతిపేట గ్రామంలో చోటు చేసుకుంది. మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం భూపతిపేట గ్రామానికి చెందిన బొడ్డు భద్రమ్మ అనే వృద్ధురాలికి నలుగురు కొడుకులు ఉన్నారు. ఆమెను మేము సాధలేమంటూ అన్నదమ్ములు మధ్యలో తరచూ గొడవలు పెట్టుకొని ఆ గ్రామంలో ఉన్న రైతు వేదికలో భద్రమ్మను వదిలేసి వెళ్లిపోయారు. అచేతన స్థితిలో ఉన్న తల్లిని ఇలా రైతు వేదికలో వదిలేయడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. భూపతిపేట గ్రామానికి చెందిన బొడ్డు భద్రమ్మకి నలుగురు కొడుకులు ద్వారా తెలుస్తుంది. పెద్ద కొడుకు వెంకన్న మరియు సుధాకర్, రమేష్, యాకస్వామిలో తెలుస్తుంది. తల్లిని నెల నెలల వారీగా సాధారణ పెద్ద మనుషుల సమక్షంలో కూర్చొని పంచాయతీ చేసి తీర్మానం చేసుకున్నారు వీళ్ళు. కొన్ని రోజులుగా సాధకుండా కొడుకు ఒక కొడుకు సాధాను, నా టైం గడువు ముగిసింది, మరో కొడుకుకి ఇంటికి వెళ్ళమని తల్లిని ఆ వెళ్ళిపోమని చెప్పాడు. వెంబటే మరో కొడుకు దగ్గరికి వెళ్ళిన భద్రమ్మ నేను సాధలేను నిన్ను అంటూ ఆ కొడుకు స్థానిక రైతు వేదికలో వెళ్లిపోయిన అమాను అమానవీయ ఘటన మనం చోటు చేసుకుంది. నవమాసాలు మోసి కనిపించిన కొడుకులు ఇలా వదిలి వెళ్లడంతో ఏమి చేయాలో తెలియక ఆ వృద్ధురాలు కంటనీరు పెట్టిన దృశ్యాన్ని మాత్రం చూసి ఇక్కడ ఉన్నటువంటి పలువురు స్థానికులు అయితే చుట్టుపక్కల ఉన్న వారైతే చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బాధపడుతున్న సందర్భం కూడా ఉంది. కన్న తల్లిని ఇలా రైతు వేదికకు వెళ్ళిన కొడుకులపై అధికారులు కూడా స్పందించి వాటిపై కఠిన చర్యలు తీసుకొని వృద్ధులకు న్యాయం చేయాలని కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి ఉంది. ఈ విషయం మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా చర్చ చేసింది. ఎందుకంటే నవ మాసాలు మోసి కన్న తల్లి కనీసం అయ్యో నలుగురు కొడుకులున్నా కూడా కనీసం ఆ తల్లిని సాధలేరా, ఇంత దుర్మార్గమా, ఇంత కొడుకులు మరి ఉండి కానీ పెంచి ఏ లాభం అంటూ కూడా చాలా వాళ్ళు ఆగ్రహం చేసిన పరిస్థితి ఉంది.
ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు చాలామంది వాళ్ళ కొడుకులకి చెప్పే ప్రయత్నం చేశారు, కొంత పంచాయతీ జరిగినట్టుగా తెలుస్తోంది. ఇప్పుడు ఏమంటున్నారు? అట్లా రైతు వేదిక మీద వదిలేసి వెళ్ళిపోయారు కదా, ఆ తర్వాత ఎలా స్పందిస్తున్నారు కొడుకులు? అసలు రారంట, అమ్మని చూసుకోరా?
సాధారణంగా తెలంగాణలో అంటే మామూలుగా కొన్ని కొన్ని చిన్న చిన్న పంచాలు జరుగుతుంటాయి. ఎందుకంటే తల్లిదండ్రులు దూరమైన నేపథ్యంలో కూడా తల్లిని ఒక కొడుకు సాధుడు, తండ్రిని ఒక కొడుకు సాదే ఒక ఆచారం మాత్రం ఉంటుంది. ఎందుకంటే పూర్తి బాధ్యత తీసుకోలేని పరిస్థితుల్లో తల్లిని ఆ నలుగురు కొడుకులు నెల నెలవారీగా ఒక నెల ఒక కొడుకు, ఒక నెల ఒక కొడుకు ఈ విధంగా పెంచుకుంటూ పోతున్న క్రమంలో కూడా మరి ఆ ఆలోచన ఎందుకు కలిగిందో తల్లిని ఇట్లా అచేతన స్థితిలో ఉంచి తల్లిని ఆ ఇక్కడ రైతు వేదిక దగ్గర వదిలేసిన పరిస్థితి దృష్టి ఎందుకు వచ్చింది, భార్య మాటలు విని ఈ విధంగా కన్న తల్లిని ఈ విధంగా వదిలేస్తారని చెప్పేసి కూడా చాలా చర్చ దొరికితే వీళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలి, వీటి మీద కేసులు నమోదు చేయాలి, ఆ తల్లికి సరైన న్యాయం చేయాలని చెప్పేసి కూడా పలు సంఘాలు మాత్రం ఇప్పుడు ధర్నాకు దిగుతున్న కార్యక్రమం చేపడుతుంది తెలుస్తుంది.
మధు, ఆ నలుగురు కొడుకులు కూడా అదే ఊళ్ళో ఉంటారా? అక్కడే ఉంటారా వాళ్ళు?
ఆ అదే ఊర్లో భూపతిపేట గ్రామంలో ఉంటారని తెలుస్తుంది మనకు కూడా. తల్లి కూడా ఆ పరిస్థితిలో ఉండడాన్ని చూసి తాను చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తారు. కనీసం ఒక తల్లి పాప కనీసం ఒక నాలుగు ముద్దలు కూడా పెట్టలేరా ఆ తల్లికి అని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయం చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు, చుట్టుపక్కల ఉన్నటువంటి ఊరు పెద్ద మనుషులు కూడా అక్కడికి అంటే సంబంధించిన రైతు వేదిక రైతు వేదిక దగ్గర చేరుకొని కూడా తమకు న్యాయం చేయాలి, ఆ కన్న తల్లిని బాధ తన చుట్టుపక్కల వారు కూడా ఇప్పుడు ఇందాక మీరు అన్నట్టుగా వాళ్ళకి తోచిన సాయం ఆ తల్లికి చేస్తున్న పరిస్థితి ఉంది. మళ్ళీ
ఓకే మధు, మరింత సమాచారం కోసం మళ్ళీ ఒకసారి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాను. జీవితం మలిదశలో ఆసరా కోరుకునే తల్లిదండ్రులు తమ కన్నబిడ్డల నుంచే నిరాదరణకు ఎలా గురవుతున్నారో చూడండి. చిన్నప్పుడు గోరుముద్దలు పెట్టి పెంచి పెద్ద చేసి ప్రయోజకుల్ని చేసిన అమ్మానాన్నలను వాళ్ళు అసలు కనీసం పట్టించుకోవట్లా. వీళ్ళకి అసలు మానవత్వం ఉందా? తల్లి మీద అసలు కొద్దిగా ఒక్క శాతం కూడా ప్రేమ లేదు అంటానికి ఇలాంటి ఘటనలు రుజువు చేస్తున్నాయి. ఏదో ఒక మూల ముక్కుతూ మూలుగుతున్న ముసలి వాళ్ళు ప్రతిరోజు మనం ఎక్కడో చోట ఇలాంటి ఘటనలు చూస్తూనే ఉన్నాం. వృద్ధాశ్రమాలు ఏ విధంగా నిండిపోతున్నాయో మనకు కనిపిస్తోంది. మహబూబాబాద్ జిల్లాలో ఇలాంటి ఘటన ఇది. ఓ తల్లిని పెంచలేక నలుగురు కొడుకులు, మళ్ళీ ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు నలుగురు కొడుకులు అట్లా రైతు వేదిక అరుగు మీద అట్లా వదిలేసి వెళ్ళిపోయారు. అసలు ఏం చెప్తాం ఆ కొడుకుల గురించి? నలుగురు, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు నలుగురు ఉన్నారు. అంతకుముందు చూసుకునేవాళ్ళు ఒకళ్ళు ఒక నెల ఒక దగ్గర, ఇంకొకళ్ళు ఇంకొక దగ్గర, ఇంకొక నెల ఇట్లా చూసుకునేవాళ్ళు. పంచాయతీ చేసిన తర్వాత కొంతకాలం జరిగింది. తర్వాత అన్నదమ్ముల మధ్య గొడవలు వచ్చినాయి. అమ్మ నువ్వు చూసుకో, లేదంటే నువ్వు చూసుకో, లేదంటే నువ్వు చూసుకో, ఈ విధంగా గొడవపడి ఆఖరికి ఎవరింట్లో లేకుండా ఈ విధంగా రోడ్డును పడేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ తల్లి మాట్లాడింది ఒక్కసారి విందాం ఏమన్నదో.
అన్నాక ఇవాళ తీసుకు తీసుకొచ్చాను అంటే ఏం చెబుతా అని అక్కడ మాట్లాడి ఆటో వేసి పోయినాక పోయి ఇంటికి పోయినాం. పోయినాక గూడూరు పోదామన్నారు. గూడూరు ఏం చెప్పిండో అది ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చినాక మళ్ళీ మధ్యకి పోయినాం. మధ్య పోయినాక మా ఇంటికి వద్దన్నారు. వద్దు తీసుకొచ్చి ఇది అయిపోయింది. నాకు పోరా పిల్లలు
నీ కొడుకు తీసుకొచ్చింది నాయక కొడుకు ఉంది, చిన్న కొడుకే ఇక్కడ భార్య అన్నది.
అన్నాక ఇవాళ తీసుకు తీసుకొచ్చాను అంటే ఏం చెబుతా అని అక్కడ మాట్లాడి ఆటో వేసి పోయినాక పోయి ఇంటికి పోయినాం. పోయినాక గూడూరు పోదామన్నారు. గూడూరు ఏం చెప్పిండో అది ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చినాక మళ్ళీ మధ్యకి పోయినాం. మధ్య పోయినాక మా ఇంటికి వద్దన్నారు. వద్దు తీసుకొచ్చి ఇది అయిపోయింది.
ముసలితనంలో ఉన్నటువంటి ఆ అమ్మ మాటలు సరిగా అర్థం కాకపోయినా సరే ఆ కొడుకులు, నలుగురు కొడుకులు ఎంత దారుణంగా ప్రవర్తించారన్నది ఆమె చెప్తుంది. ఆమె కళ్ళలో ఆర్ద్రత కనిపిస్తుంది. చాలా బాధపడుతుంది. ఎవరూ కూడా కనీసం పట్టించుకోవట్లేదు. కనీసం ఒక కొడుకు కాకపోయినా ఇంకో కొడుకైనా చేరదీసి ఇంట్లో ఆశ్రయం కల్పిస్తారనుకుంటే నలుగురు కూడా ఈ విధంగా రోడ్డున పడేశాడని చెప్పి ఆ తల్లి బాధపడుతూ ఆ కళ్ళల్లో కళ్ళనీరు కనిపిస్తోంది మనకి. కుటుంబ సభ్యులు ఇంకా ఇతర కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత నచ్చచెప్పే ప్రయత్నం చేశారు. అరే మీరు కొడుకులు నలుగురున్నారా, కనీసం ఒకళ్ళన్నా పట్టించుకుంటారు తల్లిని, అట్లా రోడ్డు మీద వదిలేస్తారు, ఇది పద్ధతి కాదురా. రేపొద్దున మీరు కూడా వృద్ధాప్య దశకు వస్తే మీరు కూడా ముసలి వాళ్ళు అయితే మీ పరిస్థితి కూడా ఇట్లాగే సస్తదిరా.
మారండ్రా కొద్దిగా అని చెప్పినప్పటికీ ఆ నలుగురు కొడుకుల్లో మార్పు రాలేదు. ఈ విధంగా రైతు వేదిక ఆ కార్యాలయం అరుగు మీద పడేసి వెళ్ళిపోయారు. ఆ గ్రామంలో ఉన్నవాళ్ళు ఎంత బుద్ధి చెప్పినా వాళ్ళకి ఎంత గడ్డి పెట్టినా వినని పరిస్థితి ఉంది. అధికారులకి ఈ సమాచారం వెళ్ళింది. సుమన్ టీవీ కూడా ఒక ప్రయత్నం తప్పకుండా చేస్తుంది. ఆ గ్రామంలో ఆ కొడుకులు నలుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బుద్ధి వచ్చే విధంగా ఆ ప్రయత్నం సుమన్ టీవీ కూడా తీసుకుంటుంది. స్థానికంగా అక్కడ ఉన్నటువంటి మా ప్రతినిధుల్ని పంపిస్తాం. ఆ తల్లికి నలుగురు కొడుకులు కూడా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఈ మధ్యకాలంలోనే తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక స్పష్టమైన నిర్ణయం దిశగా అడుగులు వేశారు. ఎవరైతే తల్లిదండ్రులు సరిగా చూసుకోవట్లేదో, ఎవరైతే తల్లిదండ్రుల్ని వృద్ధాప్య దశలో వదిలేసి కనీసం అంటే కనీసం పట్టించుకోవట్లేదో వాళ్ళ మీద వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా నిర్ణయాలు తీసుకోబోతున్నట్టుగా తెలుస్తోంది. వాళ్ళ శాలరీస్ నుంచి వాళ్ళు ఏదైతే జీతం గడిస్తారు కదా నెల నెల, అందులో నుంచి పది నుంచి పదిహేను శాతం ఎవరైతే బిడ్డలు అమ్మా నాన్నల్ని చూసుకోరో, వృద్ధాప్య దశలో అట్లా గాలికి వదిలేస్తారో వాళ్ళకి బుద్ధి వచ్చే విధంగా నిర్ణయాలు తీసుకోబోతున్నారు. పది నుంచి పదిహేను శాతం ఆ జీతంలో డబ్బులు కట్ చేసి నేరుగా ఆ తల్లిదండ్రులకు, ఆ బాధిత తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అప్పగించేటువంటి ప్రయత్నం కూడా తెలంగాణ ప్రభుత్వం చేయబోతున్నట్టుగా సమాచారం వస్తుంది. సరే, ఉద్యోగులైతే నేరుగా ఆ ప్రభుత్వం ఆ చర్యలు తీసుకుంటుంది. కానీ ఇక్కడ ఏవో పనులు చేసుకునే వాళ్ళు, బిజినెస్ చేసుకునే వాళ్ళు, ఈ విధంగా తల్లిదండ్రులు వదిలేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకి ఎట్లా డబ్బులు ఇస్తారు? దీని మీద కూడా ఒక క్లియర్ కట్గా నియమ నిబంధనలు రూపొందించాలి. ఎవరైనా సరే తమ తల్లిదండ్రులు వృద్ధాప్య దశలో కనీసం పట్టించుకోకుండా వాళ్ళని రోడ్డు మీద వదిలేస్తే చర్యలు తీసుకోవాలి. ఆ తల్లికి ఆసరాగా కల్పించే విధంగా, వాళ్ళకు బుద్ధి వచ్చే విధంగా కొన్ని ప్రయత్నాలు ప్రారంభించాలి. వాళ్ళు ఏ పనులు చేసుకునే డబ్బులు సంపాదించినా అందులో నుంచి కొంత మొత్తాన్ని తల్లిదండ్రులకు ఇచ్చే బాధ్యత స్థానికంగా ఉన్నటువంటి అధికార యంత్రాంగం తీసుకోవాలి. ఇలాంటి చట్టం ఒకటి రావాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే రోజు సమాజంలో ఇలాంటి ఘటనలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. కన్న తల్లిదండ్రులు పట్టించుకోవట్లా. నవమాసాలు మోసి కని పెంచి వాళ్ళని చదివించి పెద్దవాళ్ళు చేసి ఉద్యోగం వచ్చే వరకు నానా కష్టాలు పడతారు తల్లిదండ్రులు. వాళ్ళు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకు కుటుంబంగా వేరుపడ్డ తర్వాత ఇన్ని రోజులు సంవత్సరాలు సంవత్సరాలు మిమ్మల్ని పోషించింది మర్చిపోతారా? కన్న ప్రేమను మర్చిపోతారా? అమ్మని అమ్మని రోడ్డు మీద వదిలేస్తారా? చాలా దారుణమైనటువంటి విషయంగా దీన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. సుమన్ టీవీ ఆ భూపతిపేట గ్రామానికి కూడా మా ప్రతినిధుల్ని పంపిస్తుంది. అక్కడ సమస్య పరిష్కారం అయ్యే విధంగా, ఆ అమ్మకి సాయం చేసే విధంగా, అమ్మకి ఒక ఆశ్రయం దొరికే విధంగా ఆ నలుగురు కుమా కుమారులకు కూడా, ఆ నలుగురు కొడుకులు, అసలు వాళ్ళ కొడుకులే కాదు, ఇంత దారుణంగా ప్రవర్తిస్తారా తల్లి పట్ల? డెఫినెట్గా వాళ్ళని చర్యలు తీసుకోవాలి. అలాగే ఆ అమ్మకి బాగోగులు చూసుకునే బాధ్యత తీసుకునే వరకు సుమన్ టీవీ పోరాటం చేస్తూనే ఉంటుంది.
అన్నాక ఇవాళ తీసుకుపోయి హ్యాండ్ తీసుకొచ్చిందో అంటే ఏం చెప్తా అని అలా మాట్లాడి ఆటోలో వేసి పోయినాం. పోయినాక పోయి ఇంటికి పోయినాం. పోయినాక గూడూరు పోదామన్నారు. గూడూరు ఏం చెప్పిండో అది ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చినాక మళ్ళీ మధ్య పోయినాం. మధ్య పోయినాక మా ఇంటికి వద్దన్నారు. పోతాడు ఇంటికి వచ్చి ఇది అయిపోయింది. నాకు పోలేదు.
కాదు.